ప్రియమైన శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణంలోని మనం చదవాల్సిన పుస్తకం శీర్షికకు స్వాగతం. నేను మీ అనసూయ. మనం ఆలోచించే విధానమే మన విజయాన్ని నిర్ధారిస్తుంది అంటారు ప్రపంచంలోని ప్రముఖ వ్యక్తులు. అదే సందేశాన్నిస్తుంది ఈరోజు మనం మాట్లాడబోయే పుస్తకం కూడా. పుస్తకం పేరు Mindset: The New Psychology of Success. పుస్తక రచయిత Carol S. Dweck. ఇది విజేతలు ఎలా ఆలోచిస్తారు, ఎందుకు విజయవంతంగా మారుతారు అనే అంశాలపై చర్చిస్తూ శాస్త్రీయ పరిశోధనలతో కూడిన ప్రేరణాత్మక గ్రంథం. ఒక విధంగా మన విజయానికి బాట, బావుటా కూడా ఇదే. పుస్తక పరిచయం. ఈ పుస్తకం మన జీవితాన్ని ప్రభావితం చేసే రెండు ప్రధాన మనోభావాలను, అంటే మైండ్ సెట్స్ గురించి మాట్లాడుతుంది. Fixed Mindset అంటే స్థిరమైన మనస్తత్వం, GrowthMindset అంటే అభివృద్ధి చెందే మనస్తత్వం. ఈ అంశాల గురించి ఈ పుస్తకం మనకు చెబుతుంది. ఈ పుస్తకంలో ప్రస్తావించబడిన ముఖ్యమైన అంశం ఏంటంటే, Fixed మైండ్ Mindset అంటే ఏంటి? ఇలాంటి మనస్తత్వం గలవారు ఇలా భావిస్తారు: నేను చాలా తెలివైన వాడిని. కాకపోతే నేను తప్పు చేస్తే అది నా అసమర్థతను చూపిస్తుంది. పరీక్షలో ఫెయిల్ అయితే అది నా పరాభవం. పురోగతికి నాకు అవకాశమే లేదు. ఈ మనస్తత్వం అభివృద్ధికి అడ్డుగోడగా మారుతుంది. ఇక GrowthMindset అంటే ఏంటి? ఇది ఇలా భావిస్తుంది: నేను నేర్చుకోవచ్చు. తప్పులు అనేవి అభ్యాసానికి అవకాశాలు. పరీక్షలో ఫెయిల్ అయితే మరింతగా నేర్చుకోవడానికి ఒక అవకాశము, సమయము. కృషితో ప్రతిదీ సాధ్యమే. ఈ మనస్తత్వం ఉన్నవారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పిల్లలపై ప్రభావం. CarolDweck పరిశోధనల ప్రకారం పిల్లల్ని నీవు చాలా తెలివైన వాడివి అని కాకుండా నీవు చాలా కష్టపడ్డావు అని పొగడాలి. ఇలా పొగిడితే వారు తప్పులకు భయపడకుండా అభ్యాసంలో ఆసక్తిని పెంచుకుంటారు. ఇది వృత్తిపరంగా ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఉద్యోగాలు, లీడర్షిప్, టీం వర్క్ ఆల్ ఏరియాస్లో ఈ మైండ్ సెట్ ఉపయోగపడుతుంది. కోల్పోయిన అవకాశాలను నేర్చుకునే అవకాశాలుగా చూడటం వల్ల మనిషి స్థిరత్వానికి కాకుండా అభివృద్ధికి దారితీస్తుంది. మనమందరము మారగలము. మన మైండ్ సెట్ పుట్టుకతోనే మనకు రాదు, అది మార్చుకోగలిగేది. మన అభివృద్ధికి మనమే సృష్టికర్తలమని తెలియజేస్తుంది ఈ పుస్తకం. ఈ పుస్తకం మనకెందుకు అవసరం? మన విద్యా వ్యవస్థ ఎక్కువగా ఫలితాలపై దృష్టి పెడుతుంది. కానీ ఈ పుస్తకం ఆ అభ్యాస ప్రయాణం మీద దృష్టి పెడుతుంది. ఇది విద్యార్థులకు, తల్లిదండ్రులకు, టీచర్లకు అత్యంత ఉపయోగకరం. ఈ పుస్తకం మన పిల్లలపై, మన అభివృద్ధిపై, మన ఆత్మవిశ్వాసంపై విప్లవాత్మకంగా పనిచేస్తుంది. ఇక ముగింపు ఏంటంటే, Success is not about being the best, it's about getting better. Mindset పుస్తకం మనకు తెలియజేస్తుంది. మాటల కన్నా మానసిక దృక్పథమే మన జీవిత మార్గాన్ని తీర్మానిస్తుంది. ఇది ఒక పుస్తకం మాత్రమే కాదు, మీ దృష్టికోణాన్ని మార్చే మార్గదర్శిని. ఈ సమీక్ష మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తదుపరి పుస్తక సమీక్ష కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. వచ్చేవారం మరో మంచి పుస్తకం యొక్క సమీక్షతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.